పెళ్లి మీది ఫండ్ మాది. ముహూర్తం పెట్టడమే ఆలస్యం రుణాల రూపంలో వచ్చి పడుతున్న నిధులు. బడ్జెట్కు వెనకాడని యువతరం. పెళ్లి వేడుక గొప్పగా ఉండాలన్న ఆకాంక్ష. మన సంస్కృతిలో వివాహానికి ఎంతో ప్రాధాన్యం ఉంటుంది. జీవితాన్ని మలుపు తిప్పే అతి ముఖ్యమైన పెళ్లి వేడుక చిరకాలం గుర్తుండిపోయేలా నిర్వహించుకోవాలన్న ఆకాంక్ష పెరుగుతుంది. కలిగిన కుటుంబాలు సహజంగానే పెళ్లిళ్లకు ఘనంగా ఖర్చు చేస్తుంటాయి. ఈ మధ్య రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేశ్ అంబానీ తన చిన్న కుమారుడి వివాహానికి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారో గుర్తుండే ఉంటుంది. అంబానీ రేంజ్ కాకపోయినా తమ పరిధిలో భారీ బడ్జెట్తో వివాహం చేసుకునేందుకు ఎక్కువ మంది ముందుకొస్తున్న ధోరణి ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. Millennials nineteen eighty one nineteen ninety six మధ్య జన్మించిన వారు, Generation Z nineteen ninety six నుంచి టూ థౌజండ్ నైన్ మధ్య జన్మించిన వారు. యువతీ యువకులు వివాహ విషయంలో కేవలం తల్లిదండ్రుల ఆర్థిక సామర్థ్యంపైనే ఆధారపడాలని అనుకోవడం లేదని ఇండియా లెండ్స్ సర్వే వెల్లడైంది. వ్యక్తిగత రుణం, పర్సనల్ లోన్ తీసుకుని బాలీవుడ్ స్టైల్లో లేదా డెస్టినేషన్ వెడ్డింగ్ తమకు నచ్చిన వేరే ప్రాంతంలో చేసుకునేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. దేశవ్యాప్తంగా ఇరవై పట్టణాల పరిధిలో వివాహంపై పన్నెండు వందల మంది మిలీనియల్స్ అభిప్రాయాలను ఇండియా లెండ్స్ సర్వే తెలుసుకుంది. నలభై రెండు శాతం మంది తమ వివాహానికి తామే సొంతంగా నిధులు సమకూర్చుకోవాలనే ప్రణాళికతో ఉన్నట్టు తెలిసింది. ఇందులోనూ నలభై ఒక శాతం మంది తమ పొదుపు నిధులను వాడుకోవాలని అనుకుంటే, ఇరవై ఆరు శాతం మంది పర్సనల్ లోన్ తీసుకోవాలని అనుకుంటున్నారు. మరో ముప్పై మూడు శాతం మంది పెళ్లి ఖర్చు విషయంలో ఇంకా ఎలాంటి ప్రణాళికతో లేనట్టు వెల్లడైంది. ఇప్పటికీ ఎనభై రెండు శాతం పెళ్లిళ్లు వ్యక్తిగత పొదుపు సామర్థ్యంతోనే పూర్తవుతుండగా, ఆస్తులు విక్రయించి ఆరు శాతం మేర, మరో పన్నెండు శాతం పెళ్లి వేడుకలు అప్పులతో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. పెళ్లిళ్ల సర్వే వివరాలతో wedding spends report two point own India lends విడుదల చేసింది. పెరిగిపోయిన వ్యయాలు. వివాహాలకు ఖర్చు పెరిగిపోతుండటాన్ని ఈ నివేదిక ప్రస్తావించింది. అరవై ఎనిమిది శాతం మంది లక్ష నుంచి ఐదు లక్షల మధ్య రుణం తీసుకోవాలనుకుంటున్నారు. సగటు వివాహ వేడుక వ్యయం ముప్పై ఆరు పాయింట్ ఐదు లక్షలకు పెరిగినట్లు వెడ్మీగుడ్ అనే వెడ్డింగ్ ప్లానర్ చెబుతుంది. ఇక డెస్టినేషన్ వెడ్డింగ్ వేడుక కోసం చేసే ఖర్చు యాభై ఒక లక్షలకు పెరిగినట్లు తెలిపింది. రెండు వేల ఇరవై మూడులోతో పోల్చితే ఈ వ్యయాలు ఏడు శాతం వరకు పెరిగాయి. ముఖ్యంగా కళ్యాణ మండపం, క్యాటరింగ్ ఛార్జీలు పది శాతం వరకు పెరిగాయి. పెళ్లి ఘనంగా చేసుకునేందుకు నిధుల లోటును అడ్డంకిగా మెజారిటీ యువతరం భావించడం లేదు. రుణాల లభ్యత పెరిగిపోవడమే ఇందుకు కారణం.
వివాహాన్ని చాలా ప్రతిష్ఠాత్మకంగా భావించడం, ఖర్చుకు వెనుకాడని ధోరణి ఈ మార్కెట్లో బ్యాంకులు, ఎన్బీఎఫ్సీలకు భారీ అవకాశాలు కల్పిస్తున్నాయి. పెళ్లి సంబంధాలకు వేదిక అయిన మ్యాట్రిమోనీ డాట్ కామ్ దీన్ని ముందే గుర్తించి వెడ్డింగ్ లోన్ డాట్ కామ్ పేరుతో ఇటీవల ఒక ప్రత్యేక పోర్టల్ ప్రారంభించింది. వివాహం కోసం వధూవరులు లేదా తల్లిదండ్రులు ఈ ప్లాట్ఫామ్ సాయంతో రుణం తీసుకోవచ్చు. I D F C First Bank, Tata Capital, L and T ఫైనాన్స్తో ఈ సంస్థ జతకట్టింది. అన్ సెక్యూర్డ్ పర్సనల్ రుణాల్లో ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం మేర వివాహాల కోసమే తీసుకుంటున్నట్లు మా అధ్యయనంలో తెలిపింది. గడిచిన రెండేళ్లలో ఈ డిమాండ్ ఇరవై శాతం మేర పెరిగింది అని Matrimony dot com vice president Mayank Jha తెలిపారు. యాక్సిస్ బ్యాంక్ అయితే తనఖా లేకుండానే వివాహ రుణాలు అందిస్తుంది. సులభతరం చెల్లింపులో ఆన్లైన్లో రుణాలను మంజూరు చేస్తుంది అంటూ bank group executive Arjun Chaudhary చెప్పారు. Wedding loan dot com overdraft సదుపాయం, personal loans, revolving credit line పేరుతో మూడు రకాల ఉత్పత్తులను ఆఫర్ చేస్తుంది. ఓవర్ డ్రాఫ్ట్ సదుపాయం అన్నది రుణగ్రహీత సేవింగ్స్ లేదా కరెంట్ ఖాతాతో అనుసంధానమై ఉంటుంది.